అందరికీ నమస్తే. అష్టావక్ర మహర్షి అందించిన సూత్రం. అష్టావక్రుడు అన్నాడు, అంతటిని గమనించే ఒక్కడివే నువ్వు, వాస్తవంలో ఎల్లప్పుడూ స్వతంత్రుడివి. నీ బంధనం ఇదే. గమనించేవాడిగా నువ్వు మరొకరిని చూస్తావు, నిన్ను నువ్వు కాదు. దీని యొక్క వివరణని ముసుగును తొలగించు అని ముందు ఎపిసోడ్ చెప్పుకున్నాం. మరి దాని కంటిన్యూషన్ వివరణ ఇప్పుడు తెలుసుకుందాం. అంతటిని గమనించే ఒక్కడివే నువ్వు, వాస్తవంలో ఎల్లప్పుడూ స్వతంత్రుడివి. వ్యక్తి గమనించేవాడే అయి ఉన్నాడు, గమనించబడేవాడు కాదు. మూడు రకాల ప్రజలు ఉన్నారు. చూడదగిన వస్తువులుగా తయారైపోయిన వారు ప్రదర్శకులు. వాళ్ళు గాఢాంధకారంలో ఉన్నారు. చూపరులుగా తయారైన వారు రెండో వారు. వాళ్ళు మొదటి రకం కన్నా కొద్దిగా మెరుగైన వారు, కానీ పెద్ద వ్యత్యాసం లేదు. గమనించేవారుగా అయిన వాళ్ళు మూడో వారు. ఈ మూడింటిని స్పష్టంగా అవగాహన చేసుకోవడం మంచిది. మీరు గమనించబడేవారు అయినప్పుడు మీరు ఒక వస్తువు అవుతారు. మీరు మీ ఆత్మను కోల్పోయారు. ఒక రాజకీయ నాయకుడిలో ఒక రాజకీయ నాయకుడిలో ఒక నటుడిలో ఆత్మని కనుగొనడం అనేది చాలా కష్టతరమైన విషయం. ఒక నటుడిలో ఆత్మ కనుక్కోవడం అనేది చాలా కష్టతరమైన విషయం. అతను ఒక చూడదగిన వస్తువుగా తయారయ్యాడు. ఒక చూడదగిన వస్తువుగా ఉండడానికి అతను జీవిస్తాడు. అతని ప్రయత్నమంతా ప్రజలను మెప్పించడానికే. మంచిగా ఎలా కనిపించాలి, అందంగా ఎలా కనిపించాలి, అది అత్యుత్తమంగా ఉండడం కోసం చేసే ప్రయత్నం కాదు. కేవలం అత్యుత్తమంగా కనిపించడానికి చేసే ప్రయత్నమే. గమనించబడేవాడుగా అయిన వారు వంచకులుగా తయారవుతారు. అతను తన ముఖాన్ని ఓ ముసుగుతో కప్పుకుంటాడు. అతను ఒక చక్కని బాహ్య ప్రదర్శనను సమర్పిస్తాడు, కానీ లోపల కుళ్ళిపోతూ ఉన్నాడు. రెండవ వారు చూపరులుగా తయారైన వాళ్ళు. వాళ్ళు విస్తారంగా వాళ్ళు విస్తారమైన సమూహం. సహజంగానే మొదటి రకం వారికి రెండవ రకం ప్రజలు అవసరం. లేదంటే ప్రజలు ప్రదర్శకులు ఎలా కాగలరు? ఎవరో ఒక రాజకీయవేత్తగా అవుతారు. తన కోసం చప్పట్లు కొట్టడానికి అతని సమూహం లభిస్తుంది. వారి మధ్య ఒక గొప్ప సమ్మతి ఉంది. ఒక నాయకుడికి అనుచరులు అవసరం. ఎవరైనా నాట్యం చేస్తున్నట్లయితే చూసేవాళ్ళు అవసరం. ఎవరైనా పాడినట్లయితే వినేవాళ్ళు అవసరం. అందువలననే కొంతమంది తమను తాము ప్రదర్శకులుగా నిమగ్నం చేసుకుంటారు. మరికొందరు చూపరులుగా ఉంటారు. చూపరులు విస్తారమైన సమూహం. మనోవైజ్ఞానికులు ఎంతో కలత చెందుతున్నారు. ఎందుకంటే ప్రజలు వట్టి చూపరులుగా తయారవుతున్నారు. వాళ్ళు చలనచిత్రాలకు వెళ్తారు, రేడియో వింటారు, లేదా గంటల తరబడి టెలివిజన్ ముందు, సెల్ ఫోన్ల ముందు కూర్చుంటారు. వాళ్ళు వట్టి చూపర్లుగా తయారయ్యారు. రోడ్డు పక్కన నిలబడి చూసేవాళ్ళు జీవిత ఊరేగింపు సాగిపోతుంది, మరి మీరు చూస్తూనే ఉండిపోతారు. ఊరేగింపులో కలిసిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు.
అది కఠినమైనది, ఎంతో పోటీ ఉంది. ఊరేగింపులో కలవడం అనేది సులభం కాదు. ఎంతో పోరాటం మరి ఉగ్రత్వం అవసరం అవుతున్నాయి. కానీ ఆ ఊరేగింపును చూడడానికి చూపరులు కూడా అవసరం. వాళ్ళు పక్కన నిలబడి ఉంటారు, చూస్తారు. వాళ్ళు అక్కడ లేనట్లయితే ఊరేగింపు కూడా మాయమవుతుంది. ఊహించండి, అనుచరులు రాకపోతే కనుక నాయకులకు ఏమవుతుంది? మన జెండాను పైకెగురేయండి అని ఏకాకిలా అరుస్తూ వాళ్ళు గొప్ప మూర్ఖుల్లా కనిపిస్తారు. వాళ్ళు పిచ్చి వాళ్ళలా కనిపిస్తారు. కనుక చూపరులు అవసరం, ఒక సమూహం అవసరం. అప్పుడు ఉన్మాదం సైతం సరైనదిగానే కనిపిస్తుంది. ఒక క్రికెట్ మ్యాచ్ నడుస్తూ ఉండి మరి దాన్ని చూడడానికి ఎవరూ రాకపోవడాన్ని ఊహించండి. ఆ మ్యాచ్ మృతమైనదవుతుంది. మ్యాచ్లోని రసం స్వయంగా ఆ మ్యాచ్లోనే లేదు. దాన్ని చూడడానికి పోగయ్యే వేలాది మందిలో అది ఉంది. మానవుడు విచిత్రమైనవాడు. అతను గుర్ర పందాలను చూడడానికి కూడా వెళ్తాడు. అది అత్యంత విచిత్రమైనది. మానవుల పరుగును చూడటానికి ఏ గుర్రము వెళ్ళదు. గుర్రాలు పరిగెత్తుతాయి, మరి మానవులు దాన్ని చూసేందుకే వస్తారు. మానవుడు గుర్రాల కన్నా దిగున పడిపోయారు. జీవితం చూస్తుండటంతో గడపబడుతుంది. కేవలం చూడటం. చూసేవాళ్ళు మీరు ప్రేమించరు. మీరు చలనచిత్రాల్లో ప్రేమ కలాపాలను చూస్తారు. మీరు నాట్యం చేయరు, మరెవరో నర్తిస్తుంటే మీరు చూస్తారు. మీరు పాడరు, మరెవరో పాడుతుంటే మీరు వింటారు. మీ జీవితం నపుంసకమైనదైతే, జీవశక్తి సమస్తం పోయినట్లయితే అందులో ఆశ్చర్యమేముంది? మీ జీవితంలో ఏ కదలిక లేదు, ఏ శక్తి ప్రవాహము లేదు. మీరు ఒక శవంలా కూర్చొని ఉంటారు. చూస్తుండడమే మీ ఏకైక కార్యక్రమం. ఎవరో చూపిస్తూ పోతారు, మీరు చూస్తూ పోతారు. ఒకరికి ఒకరు బంధింపబడి ఈ రెండు రకాలైన వారు ప్రపంచంలో పుష్కలంగా ఉన్నారు. మనోవైజ్ఞానికులు చెప్పేది ఏమిటంటే, పురుషుడు ఇతరులను చూడడం పట్ల అత్యంత ఆసక్తి గలవాడు. చూడటంలోనే అతని కేంద్రీకరణ అంతా ఉంది. చూడటంలోనే అతని ఆసక్తి అంతా ఉంది. స్త్రీ చూడటం పట్ల ఆసక్తి కలిగి లేదు. తనను తాను ప్రదర్శించుకోవడంలోనే ఆమె ఆసక్తి కలిగి ఉంది. అందువలనే స్త్రీ పురుషుల జంట ఒకరినొకరు సరిపోతారు. ఒక ద్రష్టగా, ఒక గమనించేవాడుగా ఉండడమే మానవుడి యొక్క స్వభావమని అష్టావక్రుడు చెబుతాడు. అది ఒక ప్రదర్శకుడిగా లేదా ఓ చూసేవాడిగా ఉండడం కాదు. ఈ రెండిటి విషయాల్లోనూ మళ్ళీ ఎన్నడూ గందరగోళపడకండి. చూసేవాడు అంటే ఇతరులపై కళ్ళు ఉన్నవాడు, మరి ఓ గమనించేవాడు అంటే తనపైనే కళ్ళు ఉన్నవాడు. కళ్ళు వస్తువుపై ఉన్నప్పుడు మీరు చూసేవారు అవుతారు. కళ్ళు ద్రష్టపై ఉన్నప్పుడు మీరు గమనించేవారు అవుతారు. అది ఒక విప్లవాత్మకమైన వ్యత్యాసం, అత్యంత మౌలికమైనది. మీ కళ్ళు వస్తువుపై ఆగిపోయి మరి మిమ్మల్ని మీరు మరచిపోయినప్పుడు అప్పుడు మీరు కేవలం చూసేవాడు మాత్రమే. కనిపిస్తున్న వస్తువులన్నీ వెళ్ళిపోయినప్పుడు మీరు మరి మీరు మాత్రమే అక్కడ ఉన్నప్పుడు కేవలం జాగృతి మిగులుతుంది, కేవలం అప్రమత్తత మిగులుతుంది. అప్పుడు మీరు గమనించేవారు.
మీరే చూసేవాడిగా ఉన్నప్పుడు మీరు పూర్తిగా మరుపుగలవారు అవుతారు. మిమ్మల్ని మీరు పూర్తిగా మర్చిపోతారు. మీ శ్రద్ధ అక్కడ చిక్కుబడిపోతుంది. మీరు సినిమాలకు వెళ్తారు, మూడు గంటల పాటు మిమ్మల్ని మీరు మర్చిపోతారు. మీరు ఎవరనేది కూడా మీకు గుర్తుండదు. మీరు అన్ని దిగుళ్ళు, ఆందోళనలు మర్చిపోతారు. అందువలనే సమూహాలు అక్కడికి పరిగెత్తబడతాయి. జీవితంలో జీవించడంలో ఎంతో దిగులు, ఆందోళన సమస్య ఉంది. మర్చిపోయే ఓ పద్ధతి అవసరం. ప్రజలు పూర్తిగా ఏకాగ్రమవుతారు. కేవలం చలనచిత్రాల వద్ద మాత్రమే వారి పూర్తి ధ్యాస కేంద్రీకృతమై ఉంటుంది. వాళ్ళు చూస్తారు, వాస్తవానికి ఆ తెరపై ఏమీ లేదు, కేవలం నీడలు అటు ఇటు చలిస్తుంటాయి. కానీ ప్రజలు పూర్తి శ్రద్ధతో ఉంటారు. వాళ్ళు తమ అస్వస్థతను, తమ ఆందోళనను, తమ వృద్ధాప్యాన్ని మర్చిపోతారు. మృత్యు వచ్చినా కూడా వాళ్ళు దాన్ని మర్చిపోతారు. కానీ గుర్తుంచుకోండి, ఆ థియేటర్లో మీరు గమనించేవాడుగా తయారవ్వలేదు, మీరు చూసేవాడుగానే తయారయ్యారు. చూసేవాడుగా ఉండడం అనేది ఒక విధమైన స్వీయ విస్మరణ. మరి ఒక గమనించేవాడుగా ఉండడం అంటే ఇప్పుడు గమనిక యొక్క వస్తువులన్నీ మాయమైపోయాయి అని అర్థం. ఆ తెర ఖాళీగా ఉంది. ఇప్పుడు దానిపై చలన ఏ చలనచిత్రము చలించడం లేదు. ఏ ఆలోచనలు మిగిలి ఉండవు, ఏ మాటలు మిగిలి ఉండవు. ఆ తెర పూర్తిగా ఖాళీగా, శూన్యంగా మెరుస్తూ తెల్లగా అవుతుంది. చూడడానికి ఏదీ మిగిలి లేదు. కేవలం ద్రష్ట మాత్రమే మిగిలి ఉంటాడు. ఇప్పుడు మీ ద్రష్టలోనికి ఒక మునక వేస్తారు. మీరు గమనించేవారయ్యారు. ప్రదర్శకులు, చూసేవారు, మానవాళి రెండింటి మధ్య విభజించబడి ఉంది. ఎంతో అరుదుగా ఓ గమనించేవాడు జన్మిస్తాడు. ఒక అష్టావక్రుడు, ఓ కృష్ణుడు, ఓ మహావీరుడు, ఓ బుద్ధుడు. ఎంతో అరుదుగా ఎవరో జాగృతులవుతారు, గమనించేవాడుగా అవుతారు. అంతటినీ గమనించే ఒక్కడివే నువ్వు. ఈ సూత్రంలో సౌందర్యం ఏమిటంటే, మీరు గమనించేవారిగా అవ్వగానే మీరు తెలుసుకునేది ఏమిటంటే, గమనించేవారు ఒక్కడే ఉన్నారు, అనేక మంది కాదు. వస్తువులు అనేకముంటాయి, చూసేవారు అనేకులు ఉంటారు. అనేకం ఉండడం అనేది వస్తువులు మరి చూపర్ల యొక్క స్వభావం. అది ఓ అద్దాల వల. గమనించేవాడు కేవలం ఒక్కడే. ఉదాహరణకు చంద్రుడు బయటికి వచ్చాడు. ఒక నిండు చంద్రుడు నదులలో, మరి చిన్న నీటి గుంటలలో, కొలనులలో, మరి మడుగులలో, మహాసాగరంలో, ఏరులలో అన్ని చోట్ల అది ప్రతిబింబిస్తుంది. ఆ ప్రతిబింబాలన్నీ లెక్కిస్తూ మీరు భూమి అంతా సంచరిస్తే కనుక ట్రిలియన్ల కొద్దీ ఉంటాయి. చంద్రుడు ఒక్కడే, ప్రతిబింబాలు అసంఖ్యాకము. గమనించేవాడు ఒక్కడే, ప్రదర్శకులు అనేకులు ఉంటారు, చూసేవారు అనేకులు ఉంటారు. వాళ్ళు కేవలం ప్రతిబింబాలే, వాళ్ళ నీడలే. ఈ ద్వంద్వత్వాన్ని పక్కకు పెట్టి మరి గమనించేవాడిలోనికి మునక వేయడం ద్వారా కేవలం ఒక్కరే ఉన్నారనేది కనుగొంటారు. ఈ నిండు చంద్రుడు కేవలం ఒక్కడే. ఈ మడుగులు, నీటి గుంటలు, సరస్సులు, సరోవరాలలో అది అసంఖ్యాకంగా కనిపించింది అని భిన్న దర్పణాలు కనుక ఎందరో చంద్రులు ఉన్నట్లు కనిపించింది. ఒక మహారాజు అద్దాలతో ఒక సౌధమంతటిని నిర్మించాడు.
అతను లోపల అద్దం తర్వాత అద్దాన్ని ఉంచాడు. మరి అది ఓ అద్దాల సౌధంగా తయారైంది. ఒకసారి ఓ కుక్క, రాజుగారి సొంత కుక్క, రాత్రివేళ దానిలో పెట్టి మూసివేయబడుతుంది. పొరపాటున అది లోపల వదిలివేయబడింది. మీరు ఆ కుక్క పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. అది ఒక మానవుడి స్థితి లాంటిదే. అది చుట్టూ చూసింది, మరి కుక్కలు తప్ప ఏమీ కనిపించలేదు. ప్రతి అద్దంలోనూ ఓ కుక్క. అది మురిగింది, దానికి వెర్రెత్తిపోయింది. ఒక మానవుడు భయపడినప్పుడు అతను ఇతరులను కూడా భయకంపితులు చేయాలని అనుకుంటాడు. బహుశా ఇతరులు కూడా భయపడితే తన భయం కొంత తగ్గుతుందని అతను అనుకుంటాడు. ఆ కుక్క మురిగింది, కానీ సహజంగానే అక్కడ కేవలం అద్దాలు మాత్రమే ఉండడం వలన అద్దం తర్వాత అద్దంలో కుక్కలు తిరిగి మురిగాయి. ఆ ధ్వని తిరిగి వచ్చింది. అది తన సొంత ప్రతిధ్వని. అది రాత్రంతా మురిగింది, పరిగెత్తింది, అద్దాలపై దాడి చేసింది. మరి తన సొంత రక్తంతో అది తడిసిపోయింది. అక్కడ మరెవరు లేరు. అది ఒంటరిగా ఉంది. అది ఉదయానికి చనిపోయి కనిపించింది. ఆ ప్రదేశమంతటా రక్తపు మరకలు ఉన్నాయి. దాని కథ ఆ మనిషి యొక్క కథే. ఇక్కడ మరొకరు లేరు, మరొకరు అనేవారు ఉండరు. కేవలం ప్రేమే ఉంటుంది. ఇక్కడ కేవలం ఒక్కరే ఉంటారు. కానీ మీ అంతరంగంలోనున్న ఆ ఒక్కరిని మీరు ఒడిసి పట్టుకోనంత వరకు ఇది అవగాహనకు రాదు. అంతటినీ గమనించే ఒక్కడివే నువ్వు. వాస్తవంలో ఎల్లప్పుడూ స్వతంత్రుడివే. నీ బంధనం ఇదే. గమనించేవాడిగా నువ్వు మరొకరిని చూస్తావు, నిన్ను నువ్వు కాదు. కేవలం ఒకే ఒక బంధనం ఉంది. మనకు మన గురించిన చైతన్యం లేదు. మనలోని గమనించేవాడి గురించిన చైతన్యం మనకు లేదు. ఇది ఈ సూత్రం యొక్క ఒక అర్థం. పరిగణించదగినదైన మరొక అర్థం కూడా ఉంది. అష్టావక్రుడి గురించి వ్రాసిన వారు ఎవరైనా సామాన్యంగా దానికి ఈ అర్థాన్ని ఇచ్చారు కనుక మరొక అర్థాన్ని కూడా అవగాహన చేసుకోవడం అనేది అవసరం. రెండో అర్థం కూడా సరైనదే. రెండు కలిసి సరైనవి అవుతాయి. నీ బంధనం ఇదే. గమనించేవాడిగా నువ్వు మరొకరిని చూస్తావు, నిన్ను నువ్వు కాదు. మీరు నేను చెప్పేది వింటున్నారు, చెవులు వింటున్నాయని మీరు అనుకుంటారు. మీరు నా వైపు చూస్తున్నారు, కళ్ళు చూస్తున్నాయని మీరు అనుకుంటారు. కళ్ళు ఎలా చూస్తాయి? గమనిస్తున్నది కళ్ళే అని మీరు అనుకుంటే కనుక మీరు పొరపడ్డారు. చూసేవాడు ఆ కళ్ళ వెనుక ఉన్నాడు, వినేవాడు ఆ చెవుల వెనుక ఉన్నాడు. మీరు నా చేతిని స్పృశిస్తే కనుక మీ చెయ్యి నా చేతిని స్పృశిస్తుంది అని మీరు అనుకుంటారు. అది తప్పు. స్పృశిస్తున్నవాడు ఆ చెయ్యి లోపల దాగి ఉన్నాడు. చెయ్యి ఎలా స్పృశించగలదు? మీరు రేపు మరణిస్తే కనుక ఆ మృతకళేబరం అక్కడ పడి ఉంటుంది. ఆ చేతిని పట్టుకునే ప్రజలు కూర్చొని ఉంటారు, కానీ స్పృశించడానికి ఆ శరీరం లోపల ఎవ్వరూ ఉండరు. ఆ మృతదేహం అక్కడ పడుకొని ఉంటుంది. ఆ కళ్ళు ఇంకా తెరుచుకుని ఉంటాయి. ప్రతిదీ చూడబడుతున్నట్లుగానే కనిపిస్తుంది, కానీ ఏది చూడబడదు. ఆ శవం అక్కడ పడి ఉంటుంది. అక్కడ సంగీతం ఉండవచ్చు, వాద్య మేళం మ్రోగిస్తుండవచ్చు, శబ్ద తరంగాలు చెవులను తాకుతాయి, ప్రకంపనాలు మిమ్మల్ని చేరుతాయి, కానీ ఏదీ వినిపించదు. వింటుండేవాడు, చూసినవాడు, స్పృశించినవాడు, రుచి చూసినవాడు అతను వెళ్ళిపోయాడు. అనుభవించేవాడు ఇంద్రియాలు కాదు, కానీ బదులుగా ఇంద్రియాల మరుగున దాగి ఉన్నాడు. ఈ సూత్రం యొక్క మరో అర్థం ఏమిటంటే, మిమ్మల్ని మీరు ఓ శరీరంగా కాక, కళ్ళుగా కాక, చెవులుగా కాక, ఇంద్రియాలుగా కాక గమనించేవారుగా తెలుసుకోవడం. కేవలం అంతర్గత చైతన్యాన్ని గమనించేవాడిగా తెలుసుకోండి. అష్టావక్రుడు అన్నాడు, అంతటినీ గమనించే ఒక్కడివే నువ్వు. వాస్తవంలో ఎల్లప్పుడూ స్వతంత్రుడివి. నీ బంధనం ఇదే. గమనించేవాడిగా నువ్వు మరొకరిని చూస్తావు, నిన్ను నువ్వు కాదు. దీని యొక్క వివరణ సమాప్తం. అష్టావక్ర మహర్షికి నమస్కరిస్తూ thank you.